నీకోసం మంచి మాటలు మిత్రమా. తల్లి బిడ్డను దండిస్తుంది, వాడు బాగుపడాలన్న ఉద్దేశం తప్ప తల్లికి బిడ్డ మీద ఎటువంటి కోపం ఉండదు కదా. తల్లి బిడ్డను దండించిందని తల్లి మీద బిడ్డ కోపం పెట్టుకోవడం ఎంతవరకు న్యాయం? ఈ ప్రపంచంలో ఎటువంటి స్వార్థం లేని ప్రేమ ఏదైనా ఉంది అంటే అది అమ్మ ప్రేమ మాత్రమే. ప్రేమలో లోపాలు వెతికి అపార్థం చేసుకోకు మిత్రమా. ఈ తప్పు నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని చెప్పేవాళ్లే నీ వాళ్ళు, నీ తప్పును ఎంకరేజ్ చేసేవాళ్ళు, చెడగొట్టేవాళ్ళు మిత్రమా. ఇది బాగా అర్థం చేసుకో. డాక్టర్ నీ ఆరోగ్యం మెరుగుపడడానికి ఇంజెక్షన్ చేస్తాడు, నొప్పి కలుగుతుంది, కానీ నీ ఆరోగ్యం మెరుగుపడడానికే కదా. అలాగే నీ వాళ్ళు నీకు చెప్పే మాటలు నీకు నొప్పి కలిగినా నువ్వు బాగుండాలి, బాగుపడాలి అనే ఉద్దేశం తప్ప వాళ్లకు ఎటువంటి స్వార్థం ఉండదు మిత్రమా. చిన్న మొక్కను చెట్టుగా మార్చాలంటేనే ఎంతో కష్టపడాలి. అలాంటిది మూరడంత ఉన్న పసిగందుని బారెడంత పెంచడం అంత తేలిక. ప్రేమగా చూసుకోవడం, పద్ధతిగా పెంచడం, బాధ్యతగా చదివించడం ఇవే పిల్లలు కన్నవారి నుంచి కోరవలసినవి. అంతకు మించి మాకేం సంపాదించారు, ఎందుకు సంపాదించలేదని తల్లిదండ్రులను నిలదీసి అడిగే హక్కు ఏ పిల్లలకు లేదు. అమ్మా నాన్నలు ఏం సంపాదించారు, వాళ్ళ దగ్గర ఏం ఆస్తులున్నాయని చూడకు మిత్రమా. అమ్మా నాన్న ఉండడమే ఒక పెద్ద ఆస్తి మిత్రమా. ఎందుకంటే అమ్మా నాన్న లేని వాళ్ళు ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నారో ఒక్కసారి చూడు మిత్రమా. నాన్న బాధ్యత లేకుండా తిరిగినా సరే అమ్మ మాత్రం ఎంత కష్టపడైనా సరే తన పిల్లల్ని తను తనకున్నంతట్లో అల్లారు ముద్దుగా పెంచుతుంది మిత్రమా. అమ్మ ప్రేమలో లోపం వెతకడం అంటే అమ్మని అనుమానించి అవమానించడంతో సమానం మిత్రమా. చెడ్డ తండ్రి ఉండొచ్చు, చెడ్డ పిల్లలు ఉండొచ్చు, చెడ్డ తోడబుట్టిన వారు ఉండొచ్చు, కానీ చెడ్డ తల్లి మాత్రం ఈ భూ ప్రపంచంలో ఎక్కడా ఉండదు మిత్రమా. తల్లిని తక్కువ చేసి చూడడం అంటే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దడం లాంటిది మిత్రమా. ఎంత ఖరీదైన వస్తువులు బహుమతిగా ఇస్తే అంత పిల్లలు సంతోషపడతారని ఏ తల్లిదండ్రులు భావించకూడదు మిత్రమా. పిల్లలకు ఇచ్చే బహుమతి ఎంత పెద్దది, ఎంత ఖరీదైనదైనా సరే వారి భవిష్యత్తును పాడు చేసేదిలా ఉండకూడదు మిత్రమా. పిల్లలకు మంచి మాటలు చెప్పడం, విలువలు తెలియజేయడం, గుణగణాలతో పెంచడమే పిల్లలకు తల్లిదండ్రులు ఇచ్చే విలువైన బహుమతులు మిత్రమా.
పెద్ద పెద్ద బహుమతులు ఇచ్చి వాళ్లను పాడు చెయ్యడం కంటే వాళ్ళను విలువలతో సంస్కారవంతులుగా పెంచితే ఆ పెద్ద పెద్ద బహుమతులు మీకే ఇస్తారు మిత్రమా. అధికారం పెట్టి వారు చెడిపోయిన తరువాత మొక్కై వంగని వాడు మానై వంగునా అనుకోవడంలో ప్రయోజనం ఉండదు. వేరొకరితో శారీరక సంబంధాన్ని సాగిస్తూ పెళ్లి బంధానికి సిద్ధం కాకండి మిత్రమా. అలాగే పెళ్లి సంబంధాన్ని కొనసాగిస్తూ ఎవ్వరితోనూ అక్రమ సంబంధాన్ని పెట్టుకోకండి. ఇదెలాగో తెగించే మనస్తత్వమే, ఒకరు కాకపోతే ఇంకొకరు. మధ్యలో నలిగిపోయేది మిమ్మల్ని చేసుకున్న వాళ్ళు మీ పిల్లలు మాత్రమే. ఇలాంటి నరకాన్ని మిమ్మల్ని ప్రేమించే వాళ్లకు ఇవ్వకండి మిత్రమా. మీ భాగస్వామి దగ్గర లేనిది మరొకరి దగ్గర ఏమీ ఉండదు మిత్రమా. అలాంటి చెడు ఆకర్షణలో పడి మీ జీవితాన్ని, మీ పిల్లల భవిష్యత్తును బుగ్గుపాలు చెయ్యకండి. మీ కోసం కాకపోయినా మీ పిల్లల భవిష్యత్తు కోసమైనా బాగా ఆలోచించండి మిత్రమా. సైకాలజీ ప్రకారం అమ్మాయిలు మనం ఎక్కువగా పట్టించుకోని అబ్బాయిలు, తెలివిగా ఉండే అబ్బాయిలనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అనుకోకుండా కొన్ని పరిచయాలు పెరుగుతాయి, అవి స్నేహంగా మారతాయి. అంతలోనే చిన్నపాటి తొందరపాటు వల్ల ఆ పరిచయాల మధ్య ఉన్న దూరం పెరుగుతుంది. తెలుసో తెలియకో ఒక్కొక్కసారి మన వల్ల ఇతరులు బాధపడతారు. ఒక్కొక్కసారి దానికి మనం ఎంత వివరణ ఇచ్చినా సరే ఇతరులకి అర్థం కాక మనల్ని వాళ్ళు ఏమైనా అనవచ్చు. ఆ సమయంలో మౌనం ఒక్కటే సమాధానం. అలా కాకుండా మాటకి మాట సమాధానం చెప్తే మీ మధ్య ఉన్న దూరం పెరుగుతుంది మిత్రమా. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.